పార్వతి, పల్లవి, అక్షయ్ కమల్ని తీసుకొని రాజేంద్ర ప్రసాద్ దగ్గరకు వస్తుంది. ఇక రాజేంద్ర ప్రసాద్తో ఇలా అంటూ ఉంటుంది. మీరు మీ కోడలికి అధికారం ఇస్తే నేను ఊరుకున్న నేను ఊరుకుంటాను అనుకున్నారా? అస్సలు ఊరుకోను. నా కొడుకుని మీ కోడల దగ్గర బానిసలా చూస్తారా? అది ఊరుకునే ప్రసక్తే లేదు. నువ్వు చేసిన అరాచకాలన్నింటినీ కూడా కప్పిపుచ్చడానికే వచ్చానని చెప్పి అవనితో అలాగే రాజేంద్ర ప్రసాద్తో అంటూ ఉంటుంది. అది వినగానే రాజేంద్ర ప్రసాద్, అవని వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్షయ్ ఎలా అంటూ ఉంటాడు, మీ కోడల గురించే మీరు ఆలోచిస్తారు కానీ ఒక్కసారైనా సరే మీ కొడుకు గురించి ఆలోచించారా నాన్న? అసలు మీరు ఎందుకు నా గురించి ఆలోచించటం లేదు? మీ కోడల్ని నా స్థానంలో కూర్చోబెట్టి నాతో కలిసి పనిచేయమని చెబుతున్నారా? అంటే తన దగ్గర నేను బానిసలా పనిచేయవలసి వస్తుంది. అందుకే మీ జాబు అవసరం లేదు, ఏమీ అవసరం లేదు. మీ కంపెనీని మీరే మీరు మీ కోడలే చూసుకోండి. నేను ఈ క్షణం నుండే జాబ్కి రిజైన్ చేసి జాబ్ మానేస్తున్నానని చెప్పి అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న అవని అలాగే రాజేంద్ర ప్రసాద్ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక పార్ అక్కడ ఉన్న పార్వతి అయితే, మీరు మీ కొడుకు గురించి ఒక్కసారైనా సరే ఆలోచిస్తే బాగుండు, ఒక్కసారైనా సరే మీ కొడుకు గురించి ఆలోచించి చూడండి, అప్పుడు కోడలు విలువ ఏంటో తెలుస్తుంది, కొడుకు విలువ ఏంటో తెలుస్తుంది అని చెప్పి పార్వతి గట్టిగా అంటుంది. అది వినగానే అవని చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న పార్వతి ఇలా అంటూ ఉంటుంది, మీకేనా పౌరుషాలు పంతాలు, మాకు ఉండవనుకుంటున్నారా ఏంటా? మాకు కూడా పౌరుషాలు పంతాలు ఉంటాయి. అందుకే ఈ క్షణం చెబుతున్నాను, మీరు మీ కోడలు కలిసి మీ కంపెనీని చూసుకోండి. నా కొడుక్కి మీకు ఎలాంటి సంబంధం లేదు. నా కొడుకు నేను కలిసి దూరంగా ఉంటాము, మీరు కూడా ఇక్కడే ఉండండి అని చెప్పి పార్వతి తేల్చి చెప్పేస్తుంది. అది వినగానే అక్కడ అక్షయ్ కూడా, మీరు మీ కోడలు క్షేమంగా ఉండండి నాన్న, మాకు ఏ ఆఫీసులు అవసరం లేదు, ఎలాంటి బాధ్యతలు అవసరం లేదు, మీరే అవన్నింటినీ కూడా చూసుకోండి అని చెప్పి తేల్చి చెప్పేస్తారు. అది విని పల్లవి చాలా సంతోషిస్తుంది. If you like this video, please subscribe our channel.